కేటగిరీ విభాగంలో నెంబర్ 4వ జత అయినటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి ఐదవ జత వారు శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్, ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకాన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆషామాషి కాదు. కేక! ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద సురమయ్య గారు, అరికెల దిన్నవారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు పక్క అటు పక్క తొక్కుతున్నారు ఎక్సిలేటర్. కానీ గ్యారంటీ ఏం, 9వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. ఏమది? ఆహా, ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ బిలాల స్వామి ఆశీస్సులతో షేక్ మహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. మహానంది గిత్త, తుఫాన్ గిత్త మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ శివచల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో తలారి శరభయ్య గారు, వనికిల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మిత్రమా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నవారి జత కన్నా, వనికెల దిన్నవారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ఆవులూరు ప్రదీప్ రెడ్డి గారు, అలంకన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయము లేదు మిత్రమా, పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా 51 సెకండు వెనకబడి కొనసాగుతున్నాయి.
వచ్చే రౌండ్ 6వ రౌండ్. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా వీరాస్వామి చౌదరి గారు? అవకాశం అండి. తుక్కు తుక్కే ఉలగం పచ్చడి తెచ్చినట్టే. ఇంకా 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశావాసి కాదు ఎలా. 9వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. హలో. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని భద్రిపల్లి వాస్తవ్యులు శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు భద్రిపల్లి వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు. రెండో బహుమతిగా చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు భద్రిపల్లి వారు 50,000 రూపాయలు. మూడో బహుమతిగా పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, శెట్టివారిపల్లి వారు 40,000 రూపాయలు. నాలుగో బహుమతిగా కె సుబ్బారెడ్డి గారు, టంగుటూరు దస్తగిరి బాబు గారు, తండ్రి చిన్న దస్తగిరి గారు, బడుగు కొండయ్య గారి కుమారుడు భద్రయ్య గారు, కుచ్చుపాప వారు 30,000 రూపాయలు. ఐదో బహుమతిగా దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారు 20,000 రూపాయలు. ఆరో బహుమతిగా గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్ ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత బయలుదేరి రావాలి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి వీరాస్వామి చౌదరి గారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరవయ్య గారు వరికిల తిన్న వారి జత కన్నా నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తుక్కు తుక్కే తగ్గేదేలని అవ్వా ఏమదే సైరాన్న జాగ్రత్త, దూరం వెళ్ళిపోవాలి. సైడ్ ఇవ్వండి. కెవ్వ కేక. ఆహా! వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కొత్త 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 ఉడుకుతాను. ఇంకా అండా ఫుల్, రెండు ఫుల్లు అండాలు ఉన్నాయి రెడీగా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా. జీడిపప్పు కిస్మిస్ మట్టగా తొక్కి పెట్టారు పో. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 58 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరవయ్య గారు వరికల తిన్న వారి జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా, జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా 3 నిమిషాల 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. కేక. ఐదవ జత వారు బయలుదేరావాలయ్యా. అవకాశం ఉంది. మూడవ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 28 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 28 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం అయితే ఉంది. తగ్గేదిలే.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 28 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉందండి వీరస్వామి చౌదరి గారు. వెళ్ళే రౌండ్ అయితే 13వ రౌండ్. గట్టి పోటీనిస్తున్నాయి జత. అబ్బా, పటా పటా ఛార్జింగ్ తగ్గిపోతుంది. మీకు సమయము వీరాస్వామి చౌదరి గారు 3 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 28 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. నా సైడ్ వెళ్ళండి, లైన్ల దగ్గర కూర్చున్న వాళ్ళు కొద్దిగా దూరంగా పోండి. ఎద్దులు వచ్చినప్పుడు వెనక్కి జరుపుకోండి. ఇటు చివరికి వచ్చి తిరిగి 28 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం అయితే ఉంది మిత్రమా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలి. 5వ జత వారయ్యా రావాలి, తీసుకురావాలి మీ జత. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 28 అడుగుల 7 అంగుళాలు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఈ రౌండ్ లో 28 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఏక్ మినిట్ కే లియే. కేక కేకలు కేరింతలు. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నదండి. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు వీరు. 20 సెకండ్లు ఉన్నది. 10 సెకండ్లు.
ట్రాక్టర్ రావాలి.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3658 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాయి. అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 158 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.